అన్ని రంగాలుగా అభివృద్ధి చేసిన మన మాజీ ముఖ్యమంత్రి మన ప్రీతమ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద ఉన్న జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు మిత్రులారా సోదరులారా ఎంత స్వర్ణయోగం అంటే మాడుగుల నియోజకవర్గానికి పదమూడు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ ఈ అడుగు అడుగు పెట్టారు ఈ మాడుగులకి ఆ రోజు రెండు వేల తొమ్మిది ఎనిమిదిలో మీ మాడుగులు వస్తే బ్రహ్మరథంతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇచ్చిన నియోజకవర్గం ఈ అదే రేపు గా జనసేన తెలుగుదేశం సంయుక్తంగా విశాఖలో ఉన్న ఏజెన్సీ కలుపుకొని పదిహేను సీట్లు గిఫ్ట్ గా ఇస్తామని తో చెప్పని మేము అందరినీ కోరుతున్నాం సార్ చివరిగా ఒకే ఒకసారి సార్ ఈ విశాఖ జిల్లా ప్రజల్లో అత్యధిక రైతాంగం ఉన్న కాన్స్టిట్యూన్సీ లో మాడుగులా చోడవరం సార్ ఈ రెండు నియోజకవర్గాలకి ఆ రోజు మహానభావులు జలగం వెంకట్రావు గారు రైవాడ కోనం కట్టారు సార్ మీ టైంలో పెద్దారు తాజారు గొర్రెడ్డ ఎర్రిగడ్డ మీ టైంలో పూర్తయింది సార్ కానీ ఇవన్నీ మనం మేము బస్సు యాత్రలో చూసాం కాలువల పుడికి లేదు సార్ రైతాంగానికి నీళ్ళు లేదు సార్ రేపు మీ టైంలో జనసేన తెలుగుదేశం సంయుక్తులు మీ నాయకత్వంలో రేపు పోలవరం పూర్తయిన తర్వాత సార్ మాకు రైవ ఓటరు ఆరు వేల ఎకరాలు ఎడిషన్ నాయకులు డెవలప్ ఉంది సార్ దైవించది విశాఖపట్నం వాటర్ ఇస్తున్నాం మీ దైవ్ విశాఖపట్నానికి ఇరవై టీఎంసీలు ఓటర్ వస్తుంది తమ దైవలో పోలవరం పూర్తయిన తర్వాత ఆ ఇరవై టీఎంస్ వాటర్ వచ్చిన తర్వాత మీరు రైవాడ నీరునిగానికి రైతులకు అంకితం మిమ్మల్ని పేరు చేయవలసింది కోరుతూ షుగర్ ఫ్యాక్టరీలు సార్ మీ టైంలో తాండవ గోవర్ షుగర్ ఫ్యాక్టరీ టెన్ పాయింట్ ఫైవ్ రికవర్ వచ్చింది సార్ మీరు ఆ రోజు ఎండి నాయుడికి అవార్డు ఇచ్చారు ఇవాళ షుగర్ ఆడుకోలేక ఎండిపోతున్న పరిస్థితి ఇవాళ చోడవరం మాడుగులో నిలుస్తుంది సార్ అలాగే అనకాపిల్ మూసిపోయింది ఏటు మూసిపోయింది తాండవ చిక్కడిపోయింది తమ్ముడు ఆ రోజు నబార్డు నుంచి అసిస్టెన్స్ ఇచ్చి కో జనరేషన్ కూడా ఇచ్చారు మీరు తాండవకి ఏటు గొప్పకి మళ్ళీ మీ నాయకత్వంలో ఈ రైతాంగానికి ఆ షుగర్ ఫ్యాక్టరీని కూడా పునరుజ్జీవనం చేసి మా రైతాంగానికి ప్రాణం మనకు భిక్ష పెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుతూ మీరు రాక మాకు ఈ శాఖ మా బండు టెండర్లో పండు వెన్ను ఆశీర్దిస్తున్నా మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియపడుతున్నా చదువుకున్నాను జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు పంచగల రమేష్ బాబు గారిని మాట్లాడాల్సిందే ప్రార్థిస్తున్నాం సార్ దయచేసి వన్ ఆర్ టూ మినిట్స్ అంతేనండి పెద్దలు పూజలు पितृ समान